శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ జనసేన పార్టీ రాష్ట్ర మరియు జిల్లా నియోజకవర్గ స్థాయి నాయకులతో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు అవుతున్న సందర్భంగా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. రైల్వే బిట్రగుంట పూర్వ వైభవానికి తమ వంతు కృషి చేస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర మరియు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి లిటిల్ ఇంగ్లాండ్గా పిలువబడిన రైల్వే బిట్రగుంట పూర్వవైభవానికి తమ వంతు కృషి చేస్తామని సభలో తెలిపారు. పై కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
స్కూల్ విద్యార్థులని ఉచితంగా విద్య నేర్పించేదానికి కావచ్చు, అదేవిధంగా హాస్పిటల్ ఎవరికైనా బాగలేనప్పుడు వాళ్ళందరినీ కూడా హాస్పిటల్లో చూపించేది కావచ్చు. అదేవిధంగా మనకు నిత్యం అవసరమైనటువంటి మంచినీటి ప్లాంట్లని ఎక్కడైతే ఏ గ్రామంలో అయితే ఇబ్బంది ఉంటుందో ప్రతి గ్రామంలో కూడా విపిఆర్.
అభివృద్ధికే లక్ష్యంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నట్లు, పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు బిట్రగుంట దూరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ బిట్రగుంట అభివృద్ధి చేయాలని ఈ రోజు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఒక ఇండస్ట్రీ తీసుకురావడానికి ఈ రోజు కృషి చేస్తున్నాడు. నేను కూడా సీఎం గారిని కలిసి మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ ని ఇక్కడ పెడితే పదివేల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తారు, దానికి అవకాశం ఉంటుందని నేను కూడా ముఖ్యమంత్రి గారికి నివేదికలు ఇవ్వడం జరిగింది. అన్న నేను బీద రవిచంద్ర బీద మాతారావు కలిసి తప్పకుండా అతి తొందరలో బిట్రగుంట కూడా ఒక శుభవార్తని అందించే కార్యక్రమానికి కూడా నాంది పలకబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేమందరం కూడా మేమందరం కూడా ముఖ్యమంత్రి అక్కడున్నాడు, నలుగురు మేము ఎక్కడ ఉన్నాం, పంచ పాండవులాగా కావాలని కాపు కాసుంటూ నిరంతరం కూడా కావాలని అభివృద్ధి చేసేదాన్ని కృషి చేస్తామని ఎల్లవేళ అందరూ అనుకుంటారు. ఈ సందర్భంగా మాట చెప్పాలా, నాకు విపిఆర్ గారికి ఏదో తేడా ఉన్నది, మీ ఇద్దరు ఒకటే, మా భావాలు ఒకటే. ఆయన కల్మషం లేని వ్యక్తి, నేను కల్మషం లేని వ్యక్తి. ఆయన తన ఆస్తులు కరిగిపోతున్నా ఆయన కోట్లు ఖర్చు పెడుతున్నాడు, నేను లక్షలు ఖర్చు పెడుతున్నా. ఇద్దరి ధ్యేయం ఒకటే, ఈ కావాలని అభివృద్ధి చేయటమే. అది నేను.
బిట్రగుంట రైల్వే అయినా కావలి పట్టణానికి అభివృద్ధి చెందేదానికి రాబోయే రామాయపట్నం పోర్టు బీపీసీఎల్ సాధనకి ఎంపీ గారు ప్రత్యేకమైనటువంటి కృషి చేశారు.
ఈరోజు బిట్రగుంట రైల్వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కేంద్ర మంత్రులు తీసుకొస్తూనే ఉన్నాం. అది ఎన్డీఏ కూటమి ఉన్నా యూపీఏ కూటమైనా అనేక ప్రయత్నాలు జరిగినాయి. కానీ బిట్రగుంట రైల్వే అట్నే పెండింగ్ లో ఉండిపోయింది. ఎమ్మెల్యే గారు ఎన్నికైన మొదటి రోజు నుంచి బిట్రగుంట రైల్వేకి ఏదో ఒకటి చేద్దామన్నా ప్రయత్నం చేద్దాం, ఎంపీ గారితో అందరితో మాట్లాడి ఏదైనా సాధించాలనేటువంటి ఒక పట్టుదలతో ఉన్నారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎక్కడైతే రెండు వేల పంతొమ్మిదిలో వదిలేసిపోయామో ఐదు సంవత్సరాలు అడుగు ముందుకు పడలా. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరో మూడు నెలల కాలంలో ఎయిర్పోర్ట్ ని మొదలు పెట్టాలనేటువంటి తలంపుతో ముందుకెళ్తున్నాం. హార్బర్ పూర్తయింది, మరోవైపున రామాయపట్నం పోర్టు పూర్తిగా వస్తుంది, అనేక పరిశ్రమలు వస్తున్నాయి. ఎప్పుడు ఒక నానుడు చెప్తుంటారు, కావలి కనకపట్నం అవుతుందని బ్రహ్మం గారు చెప్పారని. నూటికి నూరు శాతం కావలి పట్టణం భవిష్యత్తులో ఒక మంచి నగరంగా మారబోతుంది. దానికి అందరం నాంది పలకదాం. రాజకీయాలకు అతీతంగా కావలి పట్టణాన్ని నెల్లూరుకు దీటుగా భవిష్యత్తులో అభివృద్ధి చేసుకునేదానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు చేసే ప్రయత్నానికి మా నియోజకవర్గానికి మీరు రైల్వే సాధనకు కానీ, బిట్రగుంట రైల్వే ఎయిర్పోర్ట్ కానీ, ఇక్కడ పరిశ్రమలకు కానీ యాభై సంవత్సరాల తర్వాత పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో అనంతవరం ఇండస్ట్రియల్ పార్క్ అయినా, కేకే గుంట ఇండస్ట్రియల్ పార్క్ అయినా ఇవన్నీ సాధించుకున్నాం. భవిష్యత్తులో పార్లమెంటు సభ్యులుగా మీరు ఈ నియోజకవర్గానికి, మీరు కూడా అల్లూరు వాసే, ఆయన అల్లూరు అల్లుడు, మీరు అల్లూరు బిడ్డ, మీరు ఇద్దరు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎక్కువ మాకు ప్రాధాన్యత ఇవ్వాలని పార్లమెంటు సభ్యుల వారిని కూడా కోరుకుంటూ, ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో వెనుకబడినటువంటి నియోజకవర్గాన్ని కావ్య కృష్ణారెడ్డి గారు అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ తరఫున ఎంపీ గారికి ఇస్తున్నా. ఒక్కసారి దాంట్లో అడిగింది వాళ్ళు శబరి ఎక్స్ప్రెస్, పద్మావతి ఎక్స్ప్రెస్, బెంగళూరు నుండి Howrah super fast express, Sanghamitra super fast express, Chennai నుండి హౌరా మెయిల్, ఈ ట్రైన్స్ అన్నింటినీ కూడా కావలిలో ఆపాలని వాళ్ళందరూ కూడా పుర ప్రముఖులు అందరూ కూడా కోరుతున్నారన్న. అదేవిధంగా వందే భారత్ ఎక్స్ప్రెస్ ఒంగోలు నెల్లూరు మధ్యలో కావలి పెద్ద స్టేషను, ఎక్కువ మంది వ్యాపారస్తులు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి వందే భారత్ ని కూడా కావలిలో కూడా ఆపితే బాగుంటుందని ఒక ఆలోచన.
చెన్నై నుంచి మెమో ట్రైన్స్ నెల్లూరు వరకు వస్తుంది, అది కావలి వరకు ఎక్స్టెన్షన్ చేస్తే బాగుంటుందని ఒక వాళ్ళ ఆలోచనతో ఉన్నారు. అదేవిధంగా రేత్రిపూట మెమో ట్రైన్ ఒకటి బిట్రగుంట దాకా వస్తుంది, అది కావలి నుంచి స్టార్ట్ అయితే మా వ్యాపారస్తులందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, దాన్ని కావలి వరకు ఎక్స్టెన్షన్ చేయమని అడుగుతున్నారు. అదేవిధంగా మెమో ట్రైను విజయవాడ నుంచి ఒంగోలు వైపు ఒకటి వస్తుంది, దాన్ని కావలి దాకా ఎక్స్టెన్షన్ చేయమని చెప్పి కావలి వస్త్ర వ్యాపారులు అంటే ముంబై తర్వాత కావలికి అంత పేరుందన్న, వీళ్ళందరూ కూడా దేశంలో అన్ని ప్రాంతాలు సంచరిస్తుంటారు. కాబట్టి వాళ్ళు అడిగినటువంటి వాటి అన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వీలైనంత వరకు మాకు న్యాయం చేయవలసిందిగా వాళ్ళందరి తరఫున మీతో మేము కోరుకుంటున్నామన్నా.